వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ సిపిఐ సిపిఐ. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ సంకేపల్లి గ్రామంలో ఈరోజు శాఖ మహాసభ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే వంద సంవత్సరాలు సుదీర్ఘ కాలంలో సీపీఐ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు గడిచింది. ప్రధానంగా చూస్తే ఈ యొక్క ప్రాంతంలో కూడా సంకేపల్లి గ్రామంలో అప్పుడు సిహెచ్ రాజేశ్వరరావు గారు ఎన్నో ఎకరాల భూములు పేదల ప్రజలకు ఇచ్చినటువంటి ఘన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇలా చూస్తే ప్రధానంగా చూస్తే గ్రామాలలో అప్పుడు ఎన్నో వేల ఎకరాల భూములు కూడా పంచిన ఘన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ. ఇలా చూసుకున్నట్టుంటే పేద ప్రజల కోసం, ఇలా బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పోరాటాలు చేసి వేల ఎకరాల భూములు రైతులకు పంచిన ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ అని సందర్భంగా తెలియజేస్తాం. ప్రధానంగా చూస్తే ఈ దేశంలో ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాల పరిపాలనా కాలంలో ఈ రోజు వరకు లక్షలాది ఉద్యోగాలు ఇస్తాం, ఇలా వేల నౌకర్లు ఇస్తామన్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఎలాంటి నౌకర్లు ఇయ్యక ఇవాళ ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో నిర్వాసితులకు కూడా భూముల భూమి నిర్వాసితులకు కూడా భూములు పోయి ఇవాళ కొన్ని ప్లాట్లకు కూడా అవకతవకలు రా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇలా కొంతమందికి సరైనటువంటి పద్ధతులలో ప్లాట్లు ప్లాట్లు నిర్మించలేనటువంటి పరిస్థితులలో కూడా ఈ సంకేపల్లి గ్రామంలో ఉన్నది. పూర్తి స్థాయిలో ఇండ్లు వేయనటువంటి వాళ్లకు కుటుంబాలకు నష్టపరిహారం, ఇండ్లు స్థలాలు కూడా పూర్తిగా అందించాలి. అదేవిధంగా ఇలా చూస్తే ఇళ్ళ లోన్లు కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు లక్షలు ఇస్తామని చెప్పేది కూడా పూర్తి స్థాయిలో ఇలా లేనటువంటి వాళ్లకు పేదవాళ్లకు ఇళ్ల స్థలాలకు కానీ ఇళ్లకు ఐదు లక్షల లోన్లు కానీ ఇవ్వాలనేది కూడా కోరుతా ఉన్నాం. ఈ యొక్క మండల మహాసభ రేపు భవిష్యత్ స్థలానికి కూడా సర్పంచులుగా నిర్వహించడానికి కూడా పూర్తిగా నిర్మాణం చేస్తున్నామని సందర్భంగా వార్డు నంబర్లను కానీ సర్పంచులను కానీ కమ్యూనిస్ట్ అభ్యర్థులు బరిలో ఉంటారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.